Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఏమన్నా ఒకసారి చూద్దాం. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే వరల్డ్ కాంపిటేటివ్నెస్ ఇండెక్స్ ఈరోజు ప్రధానంగా న్యూస్లోకి రావడం జరిగిందండి. ఏదైతే మనకి 2023 సంవత్సరానికి సంబంధించి వరల్డ్ కాంపిటేటివ్నెస్ ఇండెక్స్ అంటే ప్రపంచ పోటీతత్వ సూచి అని చెప్పేసి విడుదల చేయడం జరిగింది. సో ఇలాంటివి ఖచ్చితంగా మనం ఇండెక్సెస్ గురించి అండి, మనం లాస్ట్ వీడియోస్లో కూడా ఏదైతే ఇలాంటి ఇండెక్సెస్ అండి అంటే మనకి గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్ గురించి డిస్కస్ చేసాం. సో ఈరోజు మనకి వరల్డ్ కాంపిటేటివ్నెస్ ఇండెక్స్ అనేది రావడం జరిగింది. సో ఎనీ ఎగ్జామ్లో ఖచ్చితంగా ఇండెక్సెస్ గురించి ఒక మార్క్ అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుందండి. అంటే ఇండియా ర్యాంక్ ఎంత అని కానివ్వండి, లేకపోతే టాప్ స్థానాల్లో ఉన్నటువంటి దేశాలేంటి, టాప్ అంటే మొదటి 3 స్థానాల్లో ఉన్నటువంటి దేశాలేంటి, బాటమ్గా ఉన్నటువంటి దేశాలేంటి, అసలు ఆ ఇండెక్స్ని ఎవరు రిలీజ్ చేస్తారు, ప్రీవియస్ ఇయర్స్తో కంపేర్ చేసుకుంటే ఇండియా ర్యాంక్స్ ఎంత అని చెప్పేసి, వాటిలో ఉన్న పారామీటర్స్ అంటే మనకి వాటికి ఏ ఇండికేటర్స్ని బేస్ చేసుకొని ఆ ఇండెక్స్ని రిలీజ్ చేస్తారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జామ్స్లో అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. అంటే క్వశ్చన్ స్టైల్ అలా ఉంటుందండి, అంటే ఏ ఫీల్డ్లో ఎలా అయినా ఎగ్జామ్లో అడగచ్చు. సో దీని గురించి 2023కి సంబంధించి వరల్డ్ కాంపిటేటివ్ ఇండెక్స్నెస్ అనేది సో దీని గురించి మనం డిస్కస్ చేద్దాం. ఇది 1989 నుంచి సో ఇది పబ్లిష్ అవుతూ ఉంటుందండి. అంటే అప్పటి నుంచి ఇది పబ్లిష్ చేస్తూ ఉన్నారు. ఇది 35వ ఎడిషన్, ఈ సంవత్సరానికి సంబంధించి 35వ ఎడిషన్. సో దీనికి సంబంధించి దీన్ని ఎవరు ఫస్ట్ దీన్ని పబ్లిష్డ్ బై లేదా రిలీజ్డ్ బై, దీన్ని ఎవరు పబ్లిష్ చేస్తారు అంటే సో మనకి ఐఎండి అని చెప్పి షార్ట్ ఫామ్లో అంటామండి. ఐఎండి అంటే International Institute for Management Development అంటామండి. International Institute for Management and Development అని చెప్పేసి వీళ్ళు దీన్ని రిలీజ్ చేస్తారు. అయితే ఈ రిలీజ్ చేసిన తర్వాత మొత్తం 4 పారామీటర్స్ అని చెప్పేసి ఉంటాయండి. మొత్తం 4 ఇండికేటర్స్ని బేస్ చేసుకొని రిలీజ్ చేస్తారు. చాలా ఎగ్జామ్లో కూడా ఈ క్రింద ఇచ్చిన ఆప్షన్లో ఈ యొక్క గ్లోబల్ కాంపిటేటివ్ ఇండెక్స్ని రిలీజ్ చేయడంలో ఏ ఇండికేటర్ను ఉపయోగించరు లేదా ఉపయోగిస్తారు, ఏది లేదు ఏది ఉంది అని చెప్పేసి ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల మొత్తము 4 పిల్లర్స్ని బేస్ చేసుకొని ఇండెక్స్ని వీళ్ళు రిలీజ్ చేస్తారు. ఆ 4 పిల్లర్స్ ఏంటో ఒకసారి చూద్దాము. సో మనం చూస్తే ఫస్ట్ ఎకనామిక్ పర్ఫార్మెన్స్ అంటే ఆయా దేశాలలో ఆర్థిక వ్యవస్థ ఎలా ఉంది, ఎకానమీ ఏ విధంగా ఉంది, ఏ విధంగా గ్రో అవుతుంది, నెగిటివ్గా ఉందా పాజిటివ్గా ఉంది, వాళ్ళ యొక్క ఆర్థిక వ్యవస్థ ఎలా ఉంది అని చెప్పేసి ఈ పిల్లర్ని బేస్ చేసుకొని ఒక ఇండికేటర్గా తీసుకుంటారు ఎకనామిక్ పెర్ఫార్మెన్స్. సో ఆ తర్వాత గవర్నమెంట్ ఎఫిషియన్సీ అంటే ప్రభుత్వం యొక్క సామర్థ్యం అని చెప్పేసి అంటాం. అంటే ఏ విధంగా గవర్నమెంట్ అక్కడ పనిచేస్తూ ఉన్నాయి, ఏ విధంగా అంటే అక్కడ డెమోక్రసీ అంటే బలహీనంగా ఉందా లేదా వీక్గా ఉందా, ప్రభుత్వాలు స్ట్రాంగ్గా ఉన్నాయా లేదా, సో డెసిషన్ తీసుకోవటంలో పర్ఫెక్ట్గా ఉన్నారా లేదా అని చెప్పేసి గవర్నమెంట్ ఎఫిషియన్సీ అని చెప్పేసి దీని యొక్క ఇండికేటర్ని ఒక దాన్ని తీసుకుంటూ ఉంటారండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సో అదేవిధంగా దీంతో పాటుగా బిజినెస్ ఎఫిషియన్సీ ఏ విధంగా ఉంది అంటే మనకి అక్కడ బిజినెస్ అంటే ఏదైతే మనకి is of doing business అని మీ పేరు వినే ఉంటారండి. సో ఇలా బిజినెస్కి సంబంధించి ట్యాక్స్ సిస్టమ్ ఎలా ఉంది, సో ఎన్ని కంపెనీస్ అక్కడికి వస్తున్నాయి, వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అని, అసలు బిజినెస్ని ఏ విధంగా సామర్థ్యంగా కలిగి ఉంది ఆ దేశాల్లో అని చెప్పేసి బిజినెస్ ఎఫిషియన్సీని ఒక ఇండికేటర్గా తీసుకుంటారు. అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ సోర్సెస్ అంటే మౌలిక సదుపాయాలు ఏ విధంగా ఉన్నాయి ఆ యొక్క దేశాలలో. ఏదైనా ఇలాంటి సూచీల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కీ రోల్ ప్లే చేసిద్దండి. అంటే మౌలిక సదుపాయాలను ఏ విధంగా గవర్నమెంట్ కల్పిస్తుంది ఒక ఫ్యాక్టరీ పెడితే లేదా ఏదైనా ఒక సంస్థ పెడితే అని చెప్పేసి ఈ నాలుగుని బేస్ చేసుకొని ఇండికేటర్స్ అనేవి రూపొందించడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇలాంటివి మనము గుర్తుంచుకోవాలండి. ఇలా ఇండికేటర్స్ ఏవైతే ఉంటాయో వీటి మీద కూడా మనం ఫోకస్ చేయాలి. Economic performance, government efficiency, business efficiency, infrastructure sources, ఈ నాలుగు పిల్లర్ని బేస్ చేసుకొని ఇండెక్స్ అనేది International Institute for Management Development వాళ్ళు సో తయారు చేస్తారు. దీన్ని 2023 సంబంధించి విడుదల చేయడం జరిగింది. దీంట్లో మొత్తం 64 దేశాలను బేస్ చేసుకుంటే, అంటే 64 దేశాలను పరిగణలోకి తీసుకుంటే, సో మొదటి 3 స్థానాల్లో ఉన్నటువంటి దేశాలండి. అంటే ఫస్ట్ డెన్మార్క్ అని, సెకండ్ ఐర్లాండ్ అండి, థర్డ్ స్విట్జర్లాండ్ అండి, ఫోర్త్ సింగపూర్ అండి. ఇవి 4 మొదటి స్థానాల్లో ఉన్నవండి. అంటే ఫస్ట్ ప్లేస్లో డెన్మార్క్ ఉందని, సెకండ్ ప్లేస్లో ఐర్లాండ్ ఉందని, థర్డ్ ప్లేస్లో స్విట్జర్లాండ్ ఉంది, ఫోర్త్ ప్లేస్లో సింగపూర్ ఉందండి. అంటే పోటీతత్వ సూచీలో, సో ఏ పోటీతత్వ సూచి అంటే గ్లోబల్ కాంపిటేటివ్నెస్ ఇండెక్స్ అనమాట. సో కాంపిటీషన్లో ఎకానమీ పరంగా కానివ్వండి, బిజినెస్ పరంగా కానివ్వండి, సో ఇలా ఏదైనా ఇన్నోవేషన్స్ కొత్తగా తీసుకురావడంలో కానివ్వండి, సో డిఫరెంట్ డిఫరెంట్ మాడ్యూల్లో పోటీతత్వాన్ని కలిగి ఉంటాయి అన్నమాట ఆ దేశాలు. అట్లా ఉన్నటువంటి దేశాలు. మరి మన ఇండియా ర్యాంక్ ఎంత సార్ అంటే మన ఇండియా ర్యాంక్ అనేది 40వ స్థానంలో ఉంది. అంటే మొత్తం 64 దేశాలను పరిగణలోకి తీసుకుంటే ఇండియా ర్యాంకు 40వ స్థానంలో ఉంది 2023కి సంబంధించి. సో లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే అంటే 2022లో భారత్ యొక్క ర్యాంక్ ఎంత అంటే 37వ ర్యాంకుగా ఉంది, 37గా ఉంది. చూడండి, అంటే 3 ప్లేసులు దిగజారిపోయాం ఇంకా. అంటే మరి వరస్ట్ పర్ఫార్మెన్స్లోకి వెళ్ళిందని మనం చెప్పుకోవచ్చు కాంపిటేటివ్నెస్లో. అంటే దీనికి సంబంధించి 3 పాయింట్లు అనేది డిక్రీజ్ అవ్వటం జరిగింది. అంటే 3 స్థానాలను మనము కోల్పోవటం జరిగింది. గత ప్రీవియస్లో ఇండియా ర్యాంక్ ఎంతో కూడా మనం తెలుసుకోవాలి, కంపేర్ చేసి అడుగుతూ ఉంటాడు. సో 2022లో ఇండియా ర్యాంక్ అనేది ఈ యొక్క కాంపిటేటివ్ ఇండెక్స్లో 37వ స్థానంలో ఉంది, 2023లో 40వ స్థానంలో ఉంది. అంటే 3 ప్లేస్లు అంటే 3 స్థానాలు డిక్రీజ్ అయ్యాం. ఈ పాయింట్ ఒకటి గుర్తుంచుకోవాలి. దీన్ని రిలీజ్ చేసింది ఎవరో గుర్తుంచుకోవాలి. 1989 నుంచి రిలీజ్ చేస్తున్నారు. ఇది 35వ ఎడిషన్, 35వ ఎడిషన్. టాప్ 3లో ఉన్నటువంటి అంటే టాప్ 3 ప్లేసెస్లో ఉన్నటువంటి దేశాలు. సో ఆ యొక్క ఇండికేటర్స్ అనమాట. ఏ ఇండికేటర్స్ని తీసుకొని ఈ యొక్క ఇండెక్స్ని రిలీజ్ చేస్తారు. సో ఇలా ఓవరాల్గా చదువుకుంటే మనం ఖచ్చితంగా ఎగ్జామినర్ ఎలా క్వశ్చన్ అడిగినా మనం ఆన్సర్ చేయగలుగుతాం. సో నెక్స్ట్ వన్ చూద్దాము. వృద్ధి రేటు అంటే భారత వృద్ధి రేటు 6% యథాతథం అని చెప్పేసి S&P global ratings అని చెప్పేసి అంటామండి. అండ్ స్టాండర్డ్స్ అండ్ ప్యూర్స్ అని చెప్పేసి ఇది అమెరికాకి సంబంధించినటువంటి ఒక రేటింగ్ సంస్థ అండి. సో దీళ్ళు బేస్ చేసుకొని సో మన ఇండియా యొక్క వృద్ధి రేటు ఎంత ఉంటుంది అంటే 6గా ఉంటుంది అని చెప్పి చెప్తున్నారండి. సో ఇప్పటికీ 2023-24 సంబంధించి స్టాండర్డ్స్ అండ్ ప్యూర్ వాళ్ళు 6% ఉంటుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఆసియా పసిఫిక్ దేశాలలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశం భారతదేశమే అని చెప్పేసి కూడా వీళ్ళు ఒక రేటింగ్లు ఇవ్వడం జరిగిందండి. సో అదేవిధంగా మనం రీసెంట్గా చూస్తే ఫిట్చ్ అని చెప్పేసి సో ఫిట్చ్ రేటింగ్ అని చెప్పేసి అంటామండి. సో ఫిట్చ్ రేటింగ్ అని చెప్పేసి సో 6.3గా ఉండొచ్చు 23-24కు సంబంధించి భారత్ యొక్క వృద్ధి రేటు అని చెప్పి చెప్పడం జరిగింది. క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే అనే దాంట్లో కూడా మనం ఈ యొక్క ఫిట్చ్ రేటింగ్ ప్రకారం 6.3 అని చెప్పామండి. ప్రీవియస్ వాళ్ళు గతంలో 6గా ఉండేదని చెప్పేసి అంచనా వేశారు, బట్ ఆ తర్వాత మళ్ళీ 6.3 అని చెప్పేసి లేటెస్ట్గా మనం చెప్పడం జరిగింది. అంటే ఇలాంటివి ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయండి. అంటే ఎగ్జామ్కి ముందు సో పర్టికులర్గా ఏవైతే 3-4 ముందు ఇలాంటివి వస్తే మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. అంటే మన ఎగ్జామ్ ముందు 3-4 ముందు అప్డేట్ జరుగుతూ ఉంటాయి. సో ఇప్పుడు వీళ్ళు 6% అన్నారండి. నెక్స్ట్ మంత్ లేదా నెక్స్ట్ వీక్ లేదా 20 డేస్ ఆగిన తర్వాత ఈ 6% కాదు, సో 6.4 అవ్వచ్చు, 6.3 అవ్వచ్చు, 5 కూడా అవ్వచ్చు అని చెప్పేసి వాళ్ళు రిపోర్ట్స్ ఇస్తూ ఉంటారు. సో ఎప్పటికప్పుడు అప్డేటెడ్ వెర్షన్గా మనం అప్డేట్ అయ్యి ఉండాలి వీటి మీద. So GDP, gross domestic product అని చెప్పేసి అంటాం. రైట్. సో ఎకానమీ రిలేటెడ్ అండి, ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చదువుకోవాలి. ఇలా ఆర్బీఐ కానివ్వండి, ఎన్ఎస్ఓ వాళ్ళు కానివ్వండి, సో అదేవిధంగా మనకి ఐఎంఎఫ్ కానివ్వండి, వరల్డ్ బ్యాంక్ కానివ్వండి, ఏడీబీ కానివ్వండి, ఇలా వీళ్ళు కూడా రేటింగ్స్ ఇస్తూ ఉంటారు. ఆల్రెడీ మీరు రాసుకున్నారు, అక్కడ ఇక్కడ ఏదైతే ఎస్ఎన్పి కూడా అక్కడ యాడ్ చేసుకోండి అండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే కృత్రిమ కోడి మాంసం అంటే ఆర్టిఫిషియల్ మాంసాలు అండి. అంటే మనము ఏదైతే ల్యాబ్లో వీటిని తయారు చేసి మార్కెట్లోకి రాబోతున్నాయని చెప్పేసి ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఈ యొక్క కృత్రిమ మాంసాన్ని సో మనకి ఏదైతే అక్కడ తయారు చేసి ఉపయోగిస్తున్న దేశం ఏదైనా ఎగ్జామ్లో అడగచ్చు, that is America. So ఇక్కడ మనం చూస్తే ప్రపంచంలోనే తొలిసారిగా ల్యాబ్లో తయారు చేసిన చికెన్ను విక్రయించేందుకు America Food and Drug Administration అనేవి ఆ దేశానికి సంబంధించి 2 కంపెనీలకు అనుమతినిచ్చిందండి. అంటే ప్రయోగశాలలో కోళ్ల నుంచి కణజాలాలను తీసి ఏదైతే యొక్క మూల కణజాలాన్ని అభివృద్ధి చేసి దాని ద్వారా మాంసాన్ని ఉత్పత్తి చేస్తారు. అంటే ఆర్టిఫిషియల్గా చికెన్ ఉత్పత్తి చేస్తారండి, కెమికల్స్ అవి ఇవి ఉపయోగించి. అలా ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఈ యొక్క ఆర్టిఫిషియల్ అంటే కృత్రిమ మాంసాన్ని ఉపయోగించిన దేశం ఏది అంటే అమెరికా అని చెప్పేసి గుర్తుంచుకోండి. It is enough, సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మా కలెక్టర్ అమ్మ పుస్తకం ఆవిష్కరించిన గవర్నర్. సో మా కలెక్టర్ అమ్మ సినిమా పేరు కాదండి, సినిమా పేరు అనుకునేరు. సో మా కలెక్టర్ అమ్మ అనేది పుస్తకం పేరండి. కలెక్టర్ గారు సినిమా కూడా ఉందండి, ఆ కలెక్టర్ గారు వేరు, ఈ పుస్తకం వేరు. ఇది మా కలెక్టర్ అమ్మ అనే పుస్తకాన్ని ఆవిష్కరించిన ఏపీ గవర్నర్ ఎవరైతే ఉన్నారో జస్టిస్ అబ్దుల్ నజీర్ గారండి, ఇతను ఆవిష్కరించారు. అయితే ఈ యొక్క మా కలెక్టరమ్మ అనే పుస్తకాన్ని రచించింది ఎవరు అంటే రత్నప్రభ గారండి. రత్నప్రభ. సో ఈ రత్నప్రభ ఎవరు అంటే కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం మాజీ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి ఆమె రత్నప్రభ గారండి. సో ఈమె ఒకప్పుడు కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వానికి ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నారు, రిటైర్మెంట్ అయ్యారండి. ఆమె రత్నప్రభ గారు ఈ పుస్తకాన్ని రచిస్తే సో దీన్ని ఎవరు ఈ యొక్క పుస్తకాన్ని ఆవిష్కరించారంటే ఆంధ్రప్రదేశ్ గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్. సో మనకి రాజ్భవన్లో ఆవిష్కరించడం జరిగింది. సో ఇక్కడ రెండు పాయింట్లు బాగా గుర్తుంచుకోవాలి. సో ఈ బుక్ని ఎవరు రచించారు మా కలెక్టరమ్మ అనే పుస్తకాన్ని అంటే రత్నప్రభ గారు. ఆ రత్నప్రభ గారి యొక్క డెసిగ్నేషన్ ఏంటి అంటే ఒకప్పుడు కర్ణాటకకు సంబంధించి మాజీ అంటే ఒకప్పుడు ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నారు. సో ఎవరు దాన్ని ఆవిష్కరించారు, ఎవరి చేతుల మీదుగా అంటే సో మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి గవర్నర్ అండి జస్టిస్ అబ్దుల్ నజీర్ గారు. ఈ మూడు పాయింట్లు గుర్తుంచుకోండి. సో ఇలాంటివి ఎగ్జామ్లో ఎక్కువగా అంటే మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఫోకస్ చేయడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుందండి. సో మీ అందరికీ తెలిసిందేనండి. సో ఎవరైతే ఉన్నారో ఇతను అబ్దుల్ నజీర్ గారు కూడా కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తే, సుప్రీంకోర్టుకి న్యాయమూర్తిగా పనిచేసి రిటైర్డ్ అయినటువంటి వ్యక్తి. సో ఇలా అంటే అంతకుముందు మనకి బిశ్వభూషణ్ హరిచందన్ గారు గవర్నర్గా ఉండేవారు, అంతకుముందు ఈఎస్ఎల్ నరసింహన్ గారు ఉండేవారండి. సో మనకి సమైక్యాంధ్ర అంటే ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత అంటే ఆంధ్ర తెలంగాణ విడిపోయిన తర్వాత ఈఎస్ఎల్ నరసింహన్ గారు ఉండేవారు. అతని తర్వాత బిశ్వభూషణ్ హరిచందన్ గారు వచ్చారు. అతని తర్వాత సో మనకి జస్టిస్ అబ్దుల్ నజీర్ గారు వచ్చారు. ఇతను కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అనే పాయింట్ కూడా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే అసోచామ్. సో మనకి అసోచామ్ అనేది వార్తల్లో రావడం జరిగిందండి. అసోచామ్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల అభివృద్ధి మండళ్ల చైర్మన్గా రవికుమార్ రెడ్డి అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. అంటే రవికుమార్ రెడ్డి అనే వ్యక్తి ఆంధ్రాకి తెలంగాణకు సంబంధించి ఏదైతే అభివృద్ధి మండళ్ల చైర్మన్లు అంటే డెవలప్మెంట్ కౌన్సిల్గా అంటే అస్సాముకు సంబంధించి అస్సాం వాళ్ళు డెవలప్మెంట్ మండళ్ళు అని చెప్పేసి డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్లో కొంతమంది హెడ్లను పెడుతూ ఉంటారండి. అలా మన ఆంధ్ర తెలంగాణకు సంబంధించి ఒక హెడ్గా ఒక ఆయన్ని పెట్టారు, రవికుమార్ రెడ్డి. మీరు పిక్లో చూస్తున్నారు, ఇతనే రవికుమార్ రెడ్డి అండి. సో ఇతను 2023-24 సో ఈ యొక్క సంవత్సరానికి గాను ఇతను ఈ పదవిలో ఉంటారు. అదేవిధంగా ఇక్కడ ఏదైతే Andhra Telangana state head, so అంటే మనకి అసోచామ్కి హెడ్ వేరండి, హెడ్ వేరు, అభివృద్ధి మండలిలో డెవలప్మెంట్ కౌన్సిల్ చైర్మన్లు వేరు. సో మన ఆంధ్ర తెలంగాణకు సంబంధించి స్టేట్ హెడ్ అతని పేరు వచ్చేసరికి మచ్చా దినేష్ బాబు అండి. సో మచ్చా దినేష్ బాబు. అట్లా ఒక్కొక్క స్టేట్కి ఒక్కొక్కళ్ళని అసోచామ్ వాళ్ళు హెడ్గా పెడతారు. ఆ హెడ్ల్లో అయితే మాత్రం మచ్చా దినేష్ బాబు. అలా కాకుండా అభివృద్ధి మండలికి చైర్మన్గా అయితే రవికుమార్ రెడ్డి. రీజనల్ అంశాలలో అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుందండి ప్రాంతీయ అంశాలలో. సో ఇలాంటివి కూడా అడగడానికి ఆస్కారం ఉంటుంది, కేర్ఫుల్గా చదవాలి. అంటే మనం నెగ్లిజెన్సీగా చదువుతామండి జనరల్గా రాష్ట్రాలు కదండి, అంటే ఇలాంటివి అడుగుతారంటే ఎస్ అడిగిన సందర్భాలు ఉన్నాయండి. సో అందువల్ల గుర్తుంచుకోవాలి. అస్సోం అంటే ఏంటి, అసలు ఏదైతే ఈ యొక్క అస్సోం ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయింది ఏంటో చూద్దామండి. అంటే అస్సోం అంటే అస్సోచామ్ అని చెప్పేసి అంటాం, షార్ట్ ఫామ్లో అలా కూడా అంటామండి, అస్సోచామ్ అస్సోచామ్ అంటాం. అసోచామ్ అంటే ఏంటో చూద్దాం. It is a non governmental trade association అని చెప్పేసి అంటామండి. అంటే ఇది గవర్నమెంట్ ఆర్గనైజేషన్ ఏం కాదే కానివ్వండి, నాన్ గవర్నమెంటల్ ట్రేడ్ అసోసియేషన్ అంటే దీంట్లో కొన్ని కొన్ని కంపెనీస్ అనేవి, పెద్ద పెద్ద కంపెనీలు అనేవి అంటే సభ్యత్వాన్ని తీసుకుంటూ ఉంటాయన్నమాట. అంటే ఏదైతే మన భారతదేశంలో బిజినెస్ అనేది ఏ విధంగా జరగాలి ఏంటి అని చెప్పేసి ఒక గైడెన్స్ లాగా, ఒక దిక్చూసిలాగా ఉంటుందండి. సో ఇది వచ్చేసరికి దీని పూర్తి ఫుల్ ఫామ్ కూడా మనం గుర్తుంచుకుంటే Associated Chambers of Commerce and Industry of India అని చెప్పేసి అంటామండి. సో మనకి Associated Chambers of Commerce and Industry of India అని చెప్పేసి ఇది 1920లో దీన్ని ఎస్టాబ్లిష్ చేశారు. సో బిజినెస్కు సంబంధించినటువంటి విషయాన్ని చూసుకుంటూ ఉంటుంది. దీని యొక్క ప్రధాన కేంద్రాలయము ఢిల్లీలో ఉంటుంది. సో ఢిల్లీలో ఉంటుందండి. ప్రజెంట్ దీనికి ప్రెసిడెంట్గా సుమంత్ సిన్హా అనే వ్యక్తి ఉన్నారు. ఓవరాల్గా అసోచామ్ ప్రెసిడెంట్ ఎవరు అంటే సో మనకి సుమంత్ సిన్హా అనే వ్యక్తి ఉన్నారు. సుమంత్ సిన్హా అసోచామ్ ప్రెసిడెంట్. అదేవిధంగా మనము CI competition commission of India అని చెప్పేసి ఉంటామండి. సో దినేష్ గారు అని చెప్పేసి ఒక ఆయన వచ్చారండి. సో మనకి దినేష్ అని చెప్పేసి ఒక ఆయన వచ్చారు, గుర్తుంచుకోండి. ఈ రెండు అసోచామ్ ఒకటి, కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒకటి అండి. సో మనకి కాంపిటీషన్ సిఐఏ అని చెప్పేసి అంటాం. ఈ రెండు కూడా తరచుగా మనము ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ వర్డ్స్, ఈ టర్మ్స్ అని ఎక్కువగా వింటూ ఉంటాం. సో మనకి కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనేది దినేష్ గారు వచ్చారు. అసోచామ్కి ప్రెసిడెంట్గా సుమంత్ సిన్హా గారు వచ్చారు. ఇవి స్టాటిక్ పార్ట్ కింద, అంటే మనకి స్టాటిక్ మీన్స్ సో ఇటీవల కాలంలో ఉన్నవే. వెరీ రీసెంట్ కరెంట్ అఫైర్స్లో తెలంగాణ ఆంధ్రాకి సంబంధించి అభివృద్ధి మండళ్ళు డెవలప్మెంట్ కౌన్సిల్ చైర్మన్గా రవికుమార్ రెడ్డి ఉన్నారనే పాయింట్ కూడా ఇక్కడ మనం యాడ్ చేసుకొని చదువుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే 16 states get 56,415 crores as the centre extended the capex scheme. So ఏదైతే మొత్తం 16 రాష్ట్రాలకు గాను సెంట్రల్ గవర్నమెంట్ 56,415 కోట్లు కేటాయించింది అని చెప్పేసి అంటున్నారండి. ఎందుకు అంటే ఏదైతే సంబంధించి క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్లో భాగంగా సో మనకి a special assistance to states for capital investment 23-24 scheme అంటే 2023-24 ఆర్థిక సంవత్సరానికి గాను ఏదైతే మనకి special assistance to states for capital investment అంటే ఏదైతే క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పేసి అంటామండి, అంటే మూలధన పెట్టుబడి అని చెప్పేసి తెలుగులో అంటాము. సో మనకి మూలధన పెట్టుబడి క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ అంటే ఇలా ఇచ్చేటువంటి క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ మీద ఏవైతే కేంద్ర ప్రభుత్వం ఉంటుందో మొత్తం 16 రాష్ట్రాలకు 56,415 కోట్లు ఇచ్చింది. సో ఇలా ఒక్కొక్క స్టేట్స్కి కొంత కొంత డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటుందండి. అలా డిస్ట్రిబ్యూట్ చేసే అమౌంట్ ఎక్కువగా ఏ రాష్ట్రానికి ఇచ్చారు అంటే బీహార్కి ఎక్కువగా ఇచ్చారండి. ఆ తర్వాత మధ్యప్రదేశ్ ఎక్కువగా ఇచ్చారు, ఆ తర్వాత వెస్ట్ బెంగాల్కి అధికంగా ఇచ్చారు. అయితే ఈ 16 స్టేటుల్లో మన ఆంధ్రప్రదేశ్ లేదు, అంటే మన ఆంధ్రప్రదేశ్ కేటాయించలేదు. అయితే ఇలా ఇచ్చినటువంటి రుణాలకి ఎటువంటి rate of interest central government తీసుకోదు, ఫ్రీగా అమౌంట్ ఇస్తుంది. బట్ వాటిని మళ్ళీ రీపే చేయాలి, కాకపోతే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కట్టవలసిన అవసరం లేదు స్టేట్ గవర్నమెంట్స్. బాగా గుర్తుంచుకోండి ఈ యొక్క పాయింట్. జనరల్గా ఇది మనం కరెంట్ ఎకానమీ అంటే ఎకానమీకి లింక్ చేసుకొని చదువుకోవాలండి. అసలు ఏంటి ఫస్ట్ మన క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే ఏంటి అంటే అసలు మూలధన పెట్టుబడులు అంటే ఏంటంటే, సో ఏవైతే ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజెంట్ అవి ఖర్చు చేసేటువంటి అమౌంట్ అనేవి లాంగ్ టర్మ్లో వాటికి ఖర్చు చేయాలండి. అంటే లైక్ సో ఒక దాని మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే అది లాంగ్ టర్మ్లో సంపదను సృష్టించాలి, అంటే గవర్నమెంట్కి ఒక ప్రాఫిట్ తెచ్చే విధంగా ఉండాలి లాంగ్ టర్మ్లో. ఫర్ ఎగ్జాంపుల్ ఒక రోడ్డు వేసారనుకోండి, అంటే ఒక రోడ్డు కన్స్ట్రక్షన్ చేశారనుకోండి, ఒక రోడ్డు వేశారనుకోండి, ఆ రోడ్డు వల్ల ఏమవుతుందండి ఫ్యూచర్లో? సో మనకి ఆ రోడ్డు ద్వారా గవర్నమెంట్కి ఇన్కమ్ జనరేట్ అవుతుంది. ఎలా జనరేట్ అవుతుంది? టోల్ ట్యాక్స్ వసూలు చేస్తుంది కదా గవర్నమెంట్, అలా వసూలు చేస్తుంది. అంటే చూడండి, అంటే ఒకసారి ఒక రోడ్డు వేస్తే సో అది జీవితాంతం, అంటే మనము టోల్ అంటే ఒక 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు అలా ప్రజల దగ్గర నుంచి టోల్ వసూలు చేస్తూ ఉంటుంది. టోల్ రుసుములు అని చెప్పేసి అంటాము, అలా వసూలు చేస్తూ ఉంటుంది. దాని నుంచి గవర్నమెంట్కి అమౌంట్ వస్తుంది. అట్ the same time ఆ టోల్ గేట్స్ దగ్గర పక్కన ఏవైనా ఆ టీ స్టాల్స్ కానివ్వండి, ఇలాంటివి ఏమైనా పెట్టుకోవడానికి మళ్ళీ దానికి పర్మిషన్ గవర్నమెంట్ దగ్గర నుంచి తీసుకోవాలి, దానికి మళ్ళీ రుసుము చెల్లించాలి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సోర్స్ ద్వారా గవర్నమెంట్కి రాబడి జరుగుతూ ఉంటుంది ఈ మూలధన పెట్టుబడుల వల్ల. ఈ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ రోడ్స్లో కానివ్వండి, పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ కానివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కానివ్వండి, హాస్పిటల్స్ కానివ్వండి, సో ఇలాంటివి కడుతూ ఉండాలన్నమాట. సో దీంట్లో పెట్టే పెట్టుబడుల్ని మనం క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్స్ అంటాం. ఇలా క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ ఖర్చు చెయ్యండి అని చెప్పేసి మొత్తం 56,415 కోట్లు ఆయా రాష్ట్రాలకు ఇచ్చింది. సో దాంట్లో మనం చూస్తే బీహార్కి అత్యధికంగా సో మనకి 9,640 కోట్ల రూపాయలు ఇచ్చిందండి. అదేవిధంగా నెక్స్ట్ మధ్యప్రదేశ్కి 7,850 కోట్ల రూపాయలు ఇచ్చారు. అదేవిధంగా వెస్ట్ బెంగాల్కి 7,523 కోట్ల రూపాయలు ఇచ్చారు. సో ఇవి ఎక్కువగా ఇచ్చినటువంటివి. అంటే మొత్తం 16 స్టేట్లు తెలుసుకోవాల్సిన అవసరం లేదండి. ఆ టాప్ 3 అంటే ఎక్కువగా కేటాయించింది తెలుసుకుంటే సరిపోతుంది బీహార్. సో అందువల్ల ఎందుకైనా మంచిదని చెప్పేసి అడిషనల్గా మధ్యప్రదేశ్, వెస్ట్ బెంగాల్ కూడా వీటికి ఎక్కువ కేటాయించారు. మన ఆంధ్రప్రదేశ్ అనేది ఈ 16 స్టేట్లో లేదు.
మరి తెలంగాణకి ఎంత కేటాయించారు సార్ అంటే 2102 కోట్ల రూపాయలు కేటాయించారు దీనికి సంబంధించి. సో హెల్త్ కానివ్వండి, ఎడ్యుకేషన్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదా ఇరిగేషన్, వాటర్ బాడీస్ కానివ్వండి, సో రోడ్స్ కానివ్వండి, పవర్ సెక్టార్ కానివ్వండి, ఇలాంటి వాటిల్లో అంటే లాంగ్ టర్మ్లో ప్రభుత్వానికి ఆదాయాన్ని, సంపదను సృష్టించే వాటిల్లో పెట్టుబడులుగా పెట్టాలి. వాటినే మనము క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్స్ అని చెప్పేసి అంటారు. సో నిన్న కాక మొన్న కూడా మీరు చూసినట్లయితే తెలుగు పేపర్లో సో ఏదైతే ఆంధ్రప్రదేశ్ అనేది క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ అంటే మూలధనం మీద పెట్టుబడులు పెట్టడం లేదు, సో మూలధనం మీద పెట్టుబడులు పెట్టే దాంట్లో అట్టడుగునుంది ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి ఇటీవల 2-3 తెలుగు పేపర్లో కూడా న్యూస్ రావడం జరిగిందండి. అంటే ఆ గవర్నమెంట్ మూలధనం మీద పెట్టుబడులు పెడితే సో ఫ్యూచర్లో సంపద ఎక్కువగా మనం జనరేట్ చేయొచ్చు, అలా పెట్టకపోతే ఇబ్బంది అవుద్ది. సో ఇలా వీటిల్లో ఎక్కువగా మన సౌత్లో కర్ణాటక ఫస్ట్ ప్లేస్లో ఉందండి ఇలా మూలధనం మీద ఖర్చు పెడుతుంటే. అంటే ఫర్ ఎగ్జాంపుల్ 100 రూపాయలుంటే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ దగ్గర సో దీంట్లో కనీసము ఒక 40 రూపాయలన్నా ఈ యొక్క క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్లో పెట్టుబడులు పెట్టాలండి. సో మిగతా 60 రూపాయలు డిఫరెంట్ డిఫరెంట్ సెక్టార్లో పెట్టచ్చు. సో ఇలా పెట్టడం వల్ల ఫ్యూచర్లో గవర్నమెంట్కి ఇన్కమ్ జనరేట్ అవుతుంది. సో ఇలా పెట్టాల్సిందే అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఆయా రాష్ట్రాలు కోరుతుంది. అయితే బాగా గుర్తుంచుకోండి, సో ఏవైతే ఈ ఫండింగ్ ఉంటాయో దీనికి ఇంట్రెస్ట్ ఫ్రీ, ఎటువంటి ఇంట్రెస్ట్ కట్టవలసిన అవసరం లేదనే పాయింట్ కూడా బాగా గుర్తుంచుకోండి. సో ఇదంతా కరెంట్ ఎకానమీలో లింక్ చేసుకొని చదువుకోవాలి మీరు, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో ఇక్కడ మనకి Greece PM second term win అయ్యారండి. అతని పేరు వచ్చేసరికి కిరియాకోస్. సో మనకి కిరియాకోస్ మిట్సోటాకిస్ అని చెప్పేసి ఒక ఆయన ఉన్నారండి. సో ఆయన పేరు చూడండి, చాలా ఈజీగా ఉంది చదవటానికి కూడాను, బాగా గుర్తుంటుంది కూడాను. సో ఇలాంటి పేర్లు వచ్చినప్పుడు అండి మీకు ఎలా గుర్తుంటే అలా గుర్తుంచుకోవాలండి. లాంగ్ టర్మ్లో అంటే చూడగానే ఎస్ అతను గ్రీక్ పిఎం అని చెప్పేసి మీకు గుర్తుంచుకోవాలి. అతని పేరు చూస్తే సో మనము కిరియాకోస్ మిట్సోటాకియాస్ అని చెప్పేసి, మిట్సోటాకియాస్ అని చెప్పేసి అంటామండి. సో ఆ పేరు అలా గుర్తుండదు కాబట్టి ఇతను గ్రీక్ కదండి, కే అంటే గ్రీక్ అంటే మీకు వచ్చినట్టు అంటే కేతో స్టార్ట్ అవుద్ది, కిరియా అని చెప్పేసి ఏదో ఒకటి అండి. సో మనకి కేఎం అని చెప్పేసి, లేదా లాస్ట్లో కోస్ కిస్, కోస్ కేఓఎస్ కేఐఎస్, కోస్ కిస్, కోస్ కిస్, అలా అంటే మీకు ఎలా గుర్తుంటే అలా గుర్తుంచుకోండి. కొన్ని కొన్ని పేర్లు చూస్తే గుర్తుపట్టాలి, అంతేగాని మొత్తం గుర్తుండాలంటే కష్టం. సో అందువల్ల నరేంద్ర మోదీ గారు, అమిత్ షా గారు, లేకపోతే రాజ్నాథ్ సింగ్ అంటే మన ఇండియన్ పేర్స్ కాబట్టి గుర్తుంచుకుంటాం. సో ఇలాంటి పేర్లు అంటే కోస్కిస్, కోస్కిస్ దేనికి గ్రీక్, ఇతను రెండోసారి పిఎంగా రావడం జరిగింది. సో ఇతను 2019 మే నుంచి, సో 2019 సో మే నుంచి సో 2023 సో మే వరకు అండి. సో దగ్గర దగ్గరగా 2019 అంటే జూలై, సో 2019 మే జూలై అండి, 2019 జూలై నుంచి సో 2023 మే వరకు ఫస్ట్ టర్మ్ పీఎంగా చేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు సెకండ్ టర్మ్గా రీ ఎలక్ట్ అయ్యారు పీఎంగా గ్రీస్ కంట్రీకి సంబంధించి. సో ఇతను ఏ పొలిటికల్ పార్టీకి సంబంధించిన వ్యక్తి అని కూడా అడుగుతాడు. సో సెంటర్ రైట్, సో మనకి సెంటర్ రైట్, సో మనకి centre right democratic party. So మనకి డెమోక్రటిక్ పార్టీ అనేది పొలిటికల్ పార్టీ అండి. పొలిటికల్ పార్టీ అంటే మొత్తం ఇక్కడ 300 స్థానాలు ఉంటే ఈ పార్టీకి 158 స్థానాలు వచ్చినాయండి. అందువల్ల విన్ అవటం జరిగింది. మొత్తం 300 స్థానాలకు గాను 188 స్థానాలు వచ్చినాయి. సో ఇతని ప్రత్యర్థి ఎవరైతే ఉన్నారో అలెక్సీ సిప్రస్ అని చెప్పేసి, సో మనకి అలెక్సిస్ సిప్రిస్ అని చెప్పేసి ఒక ఆయన ఉన్నారు. సో ఇతను ఓడిపోవటం జరిగింది ఇతని మీద. సో ఓవరాల్గా ఇతని పొలిటికల్ పార్టీ బాగా గుర్తుంచుకోండి, centre right democratic party. So ఇతను 2019 జూలై నుంచి 2023 మే వరకు ఫస్ట్ టర్మ్ పీఎంగా చేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు సెకండ్ టర్మ్ అనేది విన్ అవటం జరిగింది గ్రీస్కి సంబంధించి. అదేవిధంగా ఈ యొక్క గ్రీక్ యొక్క ఏదైతే క్యాపిటల్ ఉంటుందో దాన్ని అయితే మనము ఆ యొక్క క్యాపిటల్ అండి ఎథెన్స్ అని చెప్పేసి అంటాము. సో మనకి ఎథెన్స్ అని చెప్పేసి గ్రీక్ క్యాపిటల్ ఎథెన్స్. దీని యొక్క కరెన్సీ వచ్చేసరికి యూరో అండి. సో యూరో ఆ పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా ఇటీవల కాలంలో న్యూజిలాండ్కి సంబంధించి ఇప్కిన్స్ అని చెప్పేసి 41వ ప్రధానిగా వచ్చారని చెప్పేసి మనం న్యూస్లో చదువుకున్నాం. సో ఇలాంటివి ఏమైనా కొత్తగా రీసెంట్గా ఏమైనా పిఎంలు కానీ ప్రెసిడెంట్లు కానీ మారితే మనం ఖచ్చితంగా వాళ్ళ పొలిటికల్ పార్టీ ఏంటి ఏంటి అని చెప్పేసి మనం ఖచ్చితంగా చదువుకోవాలి. రైట్. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే రాజ్యసభ ఎంపీ హరిద్వార్ దుబే కన్నుమూత అని చెప్పేసి ఈరోజు న్యూస్ రావడం జరిగిందండి. సో మనము చనిపోయిన వ్యక్తుల్లో దీన్ని చదువుకుంటాము. హరిద్వార్ దుబే ఇతను ఉత్తరప్రదేశ్కి సంబంధించినటువంటి ఒక బీజేపీ నేత అండి. సో ఇతను రాజ్యసభ సభ్యుడు కూడాను. సో ఇతను వచ్చేసి ఆగ్రా కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి అసెంబ్లీకి ఎన్నికయ్యాడు. ఇతను 1991లో కళ్యాణ్ సింగ్ క్యాబినెట్లో మంత్రిగా కూడా పనిచేస్తున్నాడు. సో అందువల్ల ఇతను చనిపోయిన వ్యక్తి కాబట్టి ఇతను రాష్ట్రం గుర్తుంచుకోండి. సో ఎవరి టైంలో ఇతను మంత్రిగా పనిచేశారంటే కళ్యాణ్ సింగ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి దుబే. నెక్స్ట్ వన్ చూద్దాము. Goodenough co inventor of the so మనకి Li-ion batteries passed away. So ఏదైతే ఉంటుందో ప్రపంచంలోనే నోబెల్ ప్రైజ్ అవార్డ్స్ అనేవి హైయెస్ట్ అవార్డ్స్ మీ అందరికీ తెలిసిందేనండి. సో అవి మనకి ఈ నోబెల్ ప్రైజెస్ అవార్డ్స్ అనేవి సో మనకి medicine, physics, chemistry, literacy, peace, ఎకానమీలో ఇస్తారు. సో దీంట్లో ఏదైతే మనకి కెమిస్ట్రీలో అండి, కెమిస్ట్రీలోనే అత్యంత వయసుకున్నటువంటి వ్యక్తి అండి, అంటే వయసులో అతిపెద్ద వ్యక్తి అండి ఇతనికి, అంటే మొత్తం ఇతనికి సో మనకి 2019లో కెమిస్ట్రీలో నోబెల్ ప్రైజ్ అవార్డు రావడం జరిగింది. అంటే నోబెల్ ప్రైజ్ తీసుకున్న వ్యక్తుల్లో అత్యంత వయస్కుడు అనమాట. అత్యంత వయస్కుడు, దగ్గర దగ్గరగా 109 సంవత్సరాలు అండి ఇతనికి. సో 109 సంవత్సరాల టైంలో ఇతనికి నోబెల్ ప్రైజ్ రావడం జరిగింది కెమిస్ట్రీలో.
సో అయితే 2019లో అండి, 2019లో అతను తీసుకున్నాడు కెమిస్ట్రీ విభాగంలో. సో అప్పుడు ఎవరితో తీసుకున్నాడో కూడా మనం పేర్లు గుర్తుంచుకోవాలి. సో ఎందుకు అంటే ఇతను చనిపోయాడు కాబట్టి ఖచ్చితంగా మనము 2019లో ముగ్గురికి ఇచ్చారు కెమిస్ట్రీలో. అది చూస్తే మనము ఇది వచ్చేసరికి స్టాన్లీ విట్గార్న్ అని చెప్పేసి ఒక ఆయన అన్నారండి. స్టాన్లీ అని చెప్పేసి యూకే కంట్రీకి సంబంధించిన ఆయన. ఇంకొక ఆయన వచ్చేసరికి అకీరా యషోనో అని చెప్పేసి జపాన్ కంట్రీకి సంబంధించిన ఆయన. సో మూడు వచ్చేసరికి ఈ యొక్క గూడ్ ఎనఫ్ అండి. సో మనకి గూడ్ ఎనఫ్, సో మనకి ఎనఫ్ అని చెప్పేసి అంటాము. ఇతను అమెరికా కంట్రీకి సంబంధించిన వ్యక్తి అండి. సో మనకి అమెరికా కంట్రీకి సంబంధించిన వ్యక్తి. సో ఏదైతే ఇప్పటి వరకు నోబెల్ ప్రైజ్ తీసుకున్న వ్యక్తుల్లో అత్యంత వయస్కుడున్న వ్యక్తి ఈ యొక్క జాన్ గూడ్ ఎనఫ్, అమెరికా కంట్రీకి సంబంధించిన వ్యక్తి. సో ఇతను చనిపోవటం జరిగింది. సో అదేవిధంగా ఇతను ర్యాండమ్ యాక్సెస్ మెమరీ అని చెప్పేసి, సో ఇలాంటి వాటిలో కూడా ఇతని యొక్క పాత్ర ఉందని చెప్పేసి చెప్తూ ఉంటారు. సో బాగా గుర్తుంచుకోండి, ఇటీవల కాలం ఇతను చనిపోయాడు కాబట్టి ఖచ్చితంగా ఇతనికి సో మనకి నోబెల్ ప్రైజ్ ఏ సంవత్సరంలో వచ్చిందని అడగొచ్చు, లేదా ఏ ఫీల్డ్లో వచ్చిందని అడగొచ్చు, లేదా ఇతను ఏ కంట్రీకి సంబంధించిన వ్యక్తి అని కూడా మనల్ని ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. కేంద్ర హోంమంత్రి మరియు సహకార మంత్రి అమిత్ షా, రెండు అతనేనండి, ఏ నగరంలో బలిదాన్ స్తంభకు శంకుస్థాపన చేశారు అని చెప్పేసి క్వశ్చన్ ఫర్ యూలో అడగడం జరుగుతుంది. సో ఇది ఎక్కడంటే జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉన్నటువంటి శ్రీనగర్ అండి. శ్రీనగర్లో ఈ యొక్క బలిదాన్ స్తంభకి శంకుస్థాపన చేయడం జరిగింది. శ్రీనగర్, జమ్మూ అండ్ కాశ్మీర్ అని చెప్పేసి చెప్పొచ్చు. సో ఇవండి ఏవైతే ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఈ వీడియోస్తో పాటుగా మీకు ఫ్రీగా pdf రూపంలో సో మనకి ప్రతిరోజు కూడా ఎప్పటి current affairs అప్పటికి ప్రతిరోజు అండి మీకు ఏదైతే మనకి telegram ఛానల్ ఉంటుందో Shyam institute Telegram channel, so దాంట్లో pdf అనేది పోస్ట్ చేయడం జరుగుతుంది. సో దాన్ని డౌన్లోడ్ చేసుకుని అవకాశాన్ని ఉపయోగించుకోండి. So thank you, all the best.